గత వైసీపీ ప్రభుత్వం ఫ్యాక్షనిస్టుల బడ్జెట్ ప్రవేశపెడితే కూటమి ప్రభుత్వం మేధావుల బడ్జెట్ ప్రవేశపెట్టిందని టీడీపీ నేత గండి బాబ్జీ అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
కేంద్రంలో మన సహకారం అవసరం పడింది కాబట్టి లక్కీగా మోడీ గారి ప్రభుత్వం ద్వారా మనకు సరైన సహకారం ఉంటుంది. ఇట్లాగా ముఖ్యంగా మీరు అన్నట్టు ఇది ఏదైనా ఒక బండి నడవాలంటే ఒక రైలు బండి అవనివ్వండి, లేకపోతే మామూలు బండి అవనివ్వండి, ఇంజిన్ గట్టిగా ఉంటేనే ఆ బండి ఫాస్ట్గా వెళ్తుంది. అట్లాంటిది ఈవేళ మాకు డబుల్ ఇంజిన్లు ఉన్నాయి, బ్రహ్మాండంగా నడిపిస్తాం. డెఫినెట్గా ఏదైతే ప్రజలు కోరుకున్న స్థాయికి మించి ఈవేళ అభివృద్ధి జరుగుతుందని మా నమ్మకం. సో మరొకసారి మీ ద్వారా ప్రజలకి మేము అప్పీల్ చేస్తున్నాం, దయచేసి మీరు ఈ గవర్నమెంట్ని అర్థం చేసుకొని మీ ఇదే సహకారాన్ని కొనసాగిస్తే డెఫినెట్గా ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల్లోనే ఒక మరో ఎత్తుకి, మన విశాఖ నగరాన్ని కూడా మరో ఎత్తుకి తీసుకువెళ్ళడానికి అన్నీ కూడా ఈవేళ అనుమతులు వచ్చాయి, పనులు ప్రారంభిస్తున్నాం. మీకు తెలుసు, భోగాపురం ఎయిర్పోర్టు 26 జూన్ జూలై కంటే వాళ్ళు 25 డిసెంబర్కే ఇచ్చేస్తాం అనేటట్టు వాళ్ళ స్పీడ్ ఉంది. 6 నెలల ముందే దీన్ని తయారు చేస్తామని చెప్పి వాళ్ళు నిన్ననో మొన్ననో పేపర్లో చూసాం మనం. సో అంత ఫాస్ట్గా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. దానికి ఇంటర్ కనెక్షన్ రోడ్స్ కూడా ఇప్పుడే వడా వాళ్ళకి అప్పచెప్పారు. వడా వాళ్ళు కూడా డీటెయిల్ రిపోర్ట్స్ తీసుకొని వెంటనే దాన్ని రోడ్డు కనెక్షన్ కూడా నెట్వర్క్ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి అట్లాగే మీకు మెట్రో కూడా చాలా ఫాస్ట్గా డీటెయిల్ రిపోర్ట్ తయారు చేసి మెట్రోను కూడా మొదలు పెట్టాలన్న ఆలోచనతో ఉంది గవర్నమెంట్. దీనికి కాకుండా మీకు తెలుసు, గతంలో మనం ఎక్కడైతే మధురవాడ దగ్గర నుంచి ఇటు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే ఎంత కష్టం అవుతుందో ట్రాఫిక్ వలన, సిగ్నల్ వలన. దీన్ని అధిగమించడానికి మెట్రోలోనే double deck bus type double deck bridges వేసి ఒక పక్క ట్రైన్ ఒక పక్క బస్సులు వెళ్ళడానికి బ్రిడ్జి కూడా సుమారు 18 కిలోమీటర్ల దూరం వెయ్యాలనే ఆలోచనతో డీటెయిల్ రిపోర్ట్ తయారైంది. ఇలాగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి కాబట్టి మీ అందరూ కూడా సహకారం ఇవ్వండి ఈ ప్రభుత్వానికి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాన్ని, రాష్ట్రాన్ని ఈ డబల్ ఇంజిన్ ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ మీరు ఇదే సహకారాన్ని అందించమని కోరుతా ఉన్నాను. Thank you. 40 సంవత్సరాలు కూడా ఈ ప్రభుత్వంలో మేధావులు బడ్జెట్ని ప్రవేశపెట్టడం మీరు చూశారు. కానీ గత సంవత్సరం మరి జగన్ గారి ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన వ్యక్తి ఫ్యాక్షనిస్టు. మరి ఎట్లాగ అతన్ని ఫైనాన్స్ మినిస్టర్ పెట్టాడో మాకు తెలియదు. కానీ ఈ ప్రభుత్వంలో మేధావులు బడ్జెట్ పెడితే ఆ ప్రభుత్వంలో ఫ్యాక్షనిస్టులు తప్పితే వేరే వాళ్ళు, తెలివైన వాళ్ళు ఎవరు బడ్జెట్ పెట్టే అవకాశాలు లేవు. అవసరమైతే జగనే రాసిచ్చేస్తాడు ఆ బడ్జెట్ నువ్వు ఇలా పెట్టి అని. ఇంకా ఆయన మేధావిగా ఉన్నా కూడా అటువంటివేమి జరగవు. అలాంటిది ఈరోజు నిన్న మన రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టారు. సుమారు 3,00,000 కోట్ల 24,000 కోట్లు బడ్జెట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్లో ముఖ్యంగా మన విశాఖపట్నానికి సంబంధించి సుమారు దగ్గర దగ్గర 1200 నుంచి 1400 కోట్లు మన విశాఖపట్నం ప్రాంతానికి, అంటే ఇటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతి 600 కోట్లు, మన ఆంధ్ర యూనివర్సిటీకి 380 కోట్లు, పోలీస్ శాఖ సంబంధించి దగ్గర దగ్గర వైజాగ్ సంబంధించి సుమారు 180 నుంచి 200 కోట్లు కేటాయించారు. వాళ్ళ పాత బాకీలు కూడా కట్టడం జరిగింది. ఇది కాకుండా చిన్న చిన్న ప్రాజెక్టులు ఉన్నాయి. నీటి మంచినీటి కోసం రైవాడ, కోన, పెద్దేరు, ఇవన్నీ కూడా 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు ఇవన్నీ కూడా బాగు చేయడానికి బడ్జెట్లో డబ్బులు ఇచ్చారు. ఇది ఈ ఉత్తరాంధ్ర ప్రాంతమే కాకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కావలసిన నిధులన్నీ కూడా అన్ని ప్రాంతాలకి సమానంగా ఇటు సంక్షేమము అటు అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఇప్పటికే మీకు తెలుసు, ఈ రాష్ట్రం సుమారు 12 లక్షల కోట్ల అప్పుల్లో ముంచేస్తే ఈ రౌడీ మూకలు మరి ఫ్యాక్షనిస్టులు పరిపాలించిన సమయంలో దాన్ని సర్దిద్దుకుంటూ ఇవాళ మన రాష్ట్రంలో అప్పులకి వడ్డీ కట్టుకుంటూ ఒక పక్క సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో మనం అనౌన్స్ చేసిన ఆరు పథకాలతో పాటు మిగతావి కూడా మనం చెప్పలేని పథకాలు కూడా చాలా ఇవాళ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వం. ముఖ్యంగా పోలవరం సంబంధించి ఆ రోజు మీరు 45.5 మీటర్ల ఎత్తుకి మనం ఈ డిజైన్ చేస్తే బడ్జెట్ ఎక్కువైపోతుంది, డబ్బులు లేవు అని చెప్పి రకరకాల కారణాలతో దాన్ని 41.5కి తగ్గించడం మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని మళ్ళీ ఈరోజు ఏదైతే ఆ రోజు ప్రపోజ్ చేసామో మనము 45.5కే మళ్ళీ ఈ పోలవరం డ్యామ్ ఎత్తుని పెంచి ఎస్టిమేషన్ చేయడం జరిగింది. దానికి సుమారు 33,000 కోట్ల రూపాయలు అవసరమైతే కేంద్రం ఆల్రెడీ 1,200 కోట్ల రూపాయలు మరి మంజూరు చేయడం మీకు తెలిసిందే. దాంతోపాటు ఇప్పుడు మనం కొంత ఈ బడ్జెట్లో కేటాయించాం. డెఫినెట్గా 2024 ఎండింగ్కి, 26 ఎండింగ్కి ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుందని నమ్మకంతో ప్రభుత్వం ముందుకు పనిచేస్తుంది. ఇది కాకుండా మరి ఈవేళ తల్లికి వందనం, మరి అట్లాగే ఈ ఏదైతే ఉందో ఈ ఫీజు రియంబర్స్మెంట్.